Praise the Lord. దేవునికి మహిమ కలుగునగాక. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజుకి జై. ఆనే వాలా ఖుదా మసీహ్ కి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్యకు మరి ఆయన నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక, కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. ఈ నూతన దినాన్ని బట్టి మరి నిన్నటి రాత్రంతా దేవుడు మనల్ని రక్షించి కాపాడి, నిజంగా ఆయన మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. ఆయన మహాకృప, ఆయన మహాకృపను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదామా? స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్యకు నిండు మనసుతో, పూర్ణ శక్తితో, బలముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ప్రయాణాలు చేస్తున్న ప్రియులను దేవుడు మరి వారికి తోడుగా ఉండి, మరి కొన్ని సమయాల్లో కొన్ని పరిస్థితులు ప్రజలను ఇబ్బంది పెడతా ఉంటుంది, తొందర పెడతా ఉంటుంది. కానీ నా ప్రభు తోడుగా ఉంటాడు, కాపాడుతూ వస్తూ ఉంటాడు. మరి ఆ కాపాడే దేవునికి నిండు మనసుతో ప్రయాణాలు చేస్తున్న ప్రియులకు మంచి ప్రయాణాలు, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారికి మరి దేవుడు తోడుగా ఉండి వారి ఉద్యోగాలు ప్రమోషన్స్, ఆర్థికంగా మరి దేవుడు వారిని ఆశీర్వదించి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, వ్యాపారాలకు వెళ్తున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించున్నట్లుగా, అధికమైన లాభాలతో దీవించినట్లుగా, ప్రమోషన్లతో దేవుడు ఆశీర్వదించినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి ఇలాంటి మరి నవనూతనమైన వసంతాలు మరి ప్రభు అనుగ్రహించి ఇలాంటి అనేక సంవత్సరాలు వారికి దయచేయనట్లుగా ఈ సంవత్సరం అంతా దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం దేవుడు నెరవేర్చి మరి సంవత్సరం అంతా వారిని కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉన్న వారు దేవుడు బాగు చేసి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించి, అలాగే సాతాను శక్తులతో ఇబ్బంది పడుతున్న వారు దేవుడు విడిపించునుగాక. విడిపించి కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి శాంతి సమాధానంతో దేవుడు మరి నిలబెట్టునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులను బట్టి, సేవకుల కుటుంబాలను బట్టి, పరిచర్యలను బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. సేవకుల కాపుదల, మంచి మంచి పరిచర్యను దైవ సేవకులకు, ఏ సేవకులైతే పానార్పణ పోయబడుతూ మరి దేవుని కొరకు ఆరాటపడుతూ ఉంటున్నారు ఆత్మల విషయమై, వారందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి, అలాగే Yesayya Krupa Paricharyalu పరిచర్య చేస్తున్నటువంటి మమ్మలను సహకరిస్తున్న ప్రియులను ఇచ్చిన సంఘాలను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ మరి అందరి వందనాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నిన్నటి రోజు మేము ప్రయాణమై బయలుదేరాము ఒక చోటుకి వెళ్ళి. భయంకరమైన వాతావరణం, చాలా దూరం వెళ్ళాం. మరి వాతావరణం అనుకూలించలేదు. దేవుని మహాకృపను బట్టి దేవుడు మమ్మలను క్షేమంగా ఇంటికి చేర్చాడు. కొన్ని వాక్యం చదువుతానండి, వాక్యంలోని ఈ సాక్ష్యం కూడా చెబుతాను. చూడండి, మనుష్యుడు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, మనము దేన్ని బట్టి మనం జీవించాలి, బ్రతకాలి అనేది చూద్దాము. సో ఆయన ప్రభువే అంటున్న మాటలు మత్తయి సువార్త 4వ అధ్యాయము 3. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదని నేను స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియమటి వారులారా, శోధకుడు యేసయ్య యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళను రొట్టెలు నగునట్లుగా మరి చేసి భుజించు అని అంటే, మరి యేసుక్రీస్తు అంటున్న మాటలు ఏంటంటే, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట ఏంటండి? దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మరి దేవుని నోట నుండి వచ్చే మాట ఏంటి అని అంటే వాగ్దానము. చెప్పండి ఏంటండి? వాగ్దానాలు. వాగ్దానం. ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ కీడు నీకు సంభవించదు. ఇవన్నీ వాగ్దానాలే కదా, దేవుని నోట గుండా వచ్చిన మాటలు. నేటి రోజు మరి ప్రయాణమై వస్తూ ఉంటే మా ప్రాంతంలోనే ఓ చోట భయంకరమైన వర్షం మొదలు, గాలి దుమారం, గాళ్ళు, అలాగే తడిసి వచ్చాం. ఒక చిన్న మధ్యలో అసలు అంతా ఓపెన్ అనమాట, అంతా నిర్మానుష్యమైన ప్రాంతము. తడిసిపోయాం. నేనున్నాను, మరి మోటార్ సైకిల్ మీద వచ్చాం. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఒక కారు వాహనం అవసరం అండి, చాలా ఇబ్బందిగా ఉంది, ప్రార్థనలో పెట్టండి, దేవుడు ప్రేరేపిస్తే సహకరించగలరు. వస్తూ ఉన్నాం, తడిసిపోయాము. ఒక చోటుకు వచ్చాము. అక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ తడిసిపోయాం. అమ్మాయి ఉంది వెనకాల, మధ్యలో సేవకురాలు ఉంది. వచ్చి అక్కడ చిన్న షెడ్ ఉంటే అక్కడ తలదాచుకున్నాం. అయినా కూడా దుమారు గాళ్ళు బలంగా వీస్తూ ఉన్నాయి, బలంగా కొట్టేస్తూ ఉన్నాయి. అక్కడే మోటార్ సైకిల్ ఆపి అటు వచ్చేసాం. ఇక అక్కడ ఉన్న ప్రజ ఆల్రెడీ ఉన్నారు. ఇంకా ఎక్కువైపోయింది, అంటే తడిసిపోతున్నారు. షెడ్ ఉంది, మంచి చాలా పెద్దది షెడ్, అయినా ఆ గాళ్ళు కదా బలంగా కొట్టేస్తున్నాయి. ఆ గాళ్ళకి ఆ వర్షపు జల్లు నీళ్ళంతా కూడా మా మీదే పడుతున్నాయి. తడిసిపోయాం అయినా కూడా. ఇక అక్కడ మోటార్ సైకిల్ ఆఫ్ చేసి అటు వెళ్ళిపోయాం. అందరూ వెళ్ళిపోతే వెనకాల ఒక ఖాళీ పైన స్లాబ్లా ఉంది, గోడలు లేవు. అక్కడికి వెళ్ళి తలదాచుకుంటున్నారు గాలి దుమారంలో. ఇక నేను కూడా అక్కడ మోటార్ సైకిల్ పెట్టేసి వెళ్ళిపోయాను. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. అటు వెళ్ళాను, కొద్దిగా వీళ్ళు వెళ్ళిపోయారు సేవకురాలు, మరి బిడ్డ కూతురు. అయితే నేను మాత్రం అక్కడే ఉన్నాను. ఆ పక్కనే గోడ అటు ఇటువైపు ఆనుకొని అమాంతం దబాలుమని ఆ పక్కకు ఒక చిన్న మరి ఒక రేకుల కొట్టు ఉంది, బల అంటే షాపు. మరి అందులో అదే అంటే మామూలు కట్లెట్ చాట్ బండారులా ఉంటుంది, చాట్ బండారు కదమ్మా అలాంటి, కానీ బలంగా ఉంది అది. ఆ గాలి అంత బలంగా వీచాయండి, అంత బలమైన గాలి ఒక తోపుకే నెట్టేసింది. అది పడిపోయిందండి, అమాంతంగా ఇటువైపు పడిపోయింది. నా బైక్ పక్కనే ఉంది అది.
అంటే సహజంగా అయితే నేను ఆ కొట్టు, ఈ రేకు కొట్టు ఉంది కదండి, డబ్బా పెట్టు, ఆ డబ్బా కొట్టు అక్కడ పక్కనే నిలబడుకున్నాను. అదే పడిపోయింది. కానీ పడిపోకముందు నేను ఆ చోటుని వదిలేసి ముందుకు వచ్చేసా. సెకండ్లో జరిగిందండి. దబాల్మని ఇటువైపు పడిపోయింది, ఇటువైపు ఏమో మోటార్ సైకిల్ ఉంది. మోటార్ సైకిల్ ఏం కాలేదండి, నేనున్నాను, ఇటు వచ్చేసాం. క్షణాల్లో దేవుడు తప్పించాడు. ఏమంటే ఒక విషయం చెప్తాను, దేవుడు మనల్ని అంటే కొన్ని సాతాను మనల్ని శ్రమలు పెట్టినా ఏంటండి, తల మీదే కానీ పైన పడి ఉంటే పరిస్థితి, నా దేవుడు నన్ను కాపాడాడు. స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. దేవుడు వాగ్దానాన్ని ఎత్తిపట్టు, వాగ్దానం జ్ఞాపకం వచ్చాయి. ఎలా బ్రతుకుతామండి, ఎలా జీవిస్తాం మనము? దేవుని నోట గుండి వచ్చే ప్రతి మాట వలన ఆ మాట మనల్ని బ్రతికిస్తుంది. వాగ్దానము మనం జీవిస్తాం ఆ మాటలను బట్టే. ఆ వాగ్దానం ఎత్తిపట్టాను. ఏ వాగ్దానము? నీతిమంతులకు ఏ కీడు సంభవించదు, ఆయన పిల్లలకు ఏ కీడు రాదు, దరిచేరనివ్వడు. ఇవన్నీ జ్ఞాపకం వచ్చాయి. ప్రభా నీకు స్తోత్రం అని 5 మినిట్స్లోనే జరిగిందండి అంతా. ఎవరికి ఏ హాని జరగలేదు, మాకు కూడా ఏ హాని, మరలా ప్రశాంతంగా ఇంటికి వచ్చేసాం. ఏమంటే దేని వల్ల బ్రతుకుతామండి మనము? దేవుని నోట గుండా వచ్చే ప్రతి వాగ్దానం మాట వలన, అంటే ప్రతి వాగ్దానము, వాగ్దానాలను బట్టి, వాగ్దానాన్ని బట్టి జీవించాం, బ్రతికాం, నమ్మాం. అందుకే దేవుడు కీడు రాకుండా కాపాడాడు మమ్మల్ని. మనల్ని కాపాడుతాడండి దేవుడు. తన భక్తులను, తన విశ్వాసులను, యెహోవా తన విశ్వాసులను కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా ఇంటికి వచ్చేసాం. ఊహిస్తే భయమేసింది, కానీ దేవుడు ఉన్నాడు కదా. దేవుడు మనతో ఉంటే ఏ అపాయము, ఏ కీడు రాదు. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి, చిన్న ప్రార్థన, కృతజ్ఞత ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం అయ్యా, నీ పాదాల వందనాలు ప్రభు. ఏ అపాయము, ఏ కీడు సంభవించకుండా మమ్మల్ని కాచి కాపాడే దేవుడు నాయనా. నీ నోట నుండి వచ్చే ప్రతి మాట అనగా వాగ్దానము మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది నాయన. ఆయా పక్కనే కీడు ఉన్నట్టుగా ఉంటుంది, కీడు ఉంటుంది పక్కనే, కానీ రాకుండా, కీడులో పడిపోకుండా కాపాడే దేవుడు. అపాయములో పడిపోకుండా, ఇబ్బందులో, సమస్యలో పడిపోకుండా కాపాడే దేవుడు. అందును బట్టి మీ పాదాల వందనాలు శరణు జొచ్చి ఉన్నాం తండ్రి. నీకు స్తోత్రం. నీ కృపచేత త్వరగా సహాయం చేస్తూ వస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యం ప్రియులను దీవించుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.